Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను goduma ravva payasam చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఒక కప్పు గోధుమ రవ్వ వేసి వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని రవ్వ వేయించుకోవాలండి. ఇలాగే ఒక 5-10 నిమిషాల వరకు వేయించుకోవాలి. అప్పుడు రవ్వ లోపలి వరకు వేగి పాయసం చాలా రుచిగా ఉంటుంది. ఒక 10 నిమిషాలు వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. అదే బాండీలో ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక పావు కప్పు జీడిపప్పును ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు కప్పు కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ వేగిపోయినాయండి, వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో 2 కప్పులు వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పోసుకోవాలి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మనం వేయించి చల్లారబెట్టుకున్న గోధుమ రవ్వ వేసి ఉడకబెట్టుకోవాలి. నీళ్లు ఇంకిపోయినాయండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు 2 కప్పులు పాలు పోసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పాలల్లో గోధుమ రవ్వ అంతా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. ఇంట్లో పిల్లల బర్త్డేలప్పుడు బయట నుంచి స్వీట్ కొనుక్కు రాకుండా ఇలా చేసి పెడితే ఈ goduma ravva payasam పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పాలు ఇలా మరుగుతున్నప్పుడు ఒక కప్పు పటికి బెల్లం వేసుకోవాలి. నేను పటికి బెల్లం వేసుకున్నానండి. మీరు కావాలంటే పంచదార కూడా వేసైనా ఈ స్వీట్ చేసుకోవచ్చు. ఏదైనా పండగ వస్తే దేవుడి దగ్గర ప్రసాదంగా కూడా పెట్టొచ్చు. పటికి బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. మనం వేసుకున్న పటికి బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ యాలక్కాయ పొడి వేసి కలుపుకోవాలి. goduma ravva payasam ready అయిందండి. మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. goduma ravva payasam ready అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.